దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ఈ మరి యొక్క నూతన దినంలో దేవుడు మనకు అనుగ్రహించినటువంటి దేవుని యొక్క వాగ్దానం కీర్తనలు 128 2వ వచనం. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. దేవుడు మనుషులమైన మనము ఈ భూమి మీద మన యొక్క జీవన విధానాన్ని కొనసాగించడానికి కష్టపడి పనిచేయాలని సెలవిచ్చి ఉంటున్నాడు. అదే విధముగా మనమందరం కూడా రకరకాల పనులు చేస్తూ మన జీవన విధానాన్ని కొనసాగిస్తుంటున్నాం. రకరకాల కష్టం, ఉద్యోగాలు, వ్యాపారాలు, చేతి పనులు, ఇలా ఎన్నో పనులను చేస్తూ కష్టపడి సంపాదించుకొని మన జీవనయానాన్ని కొనసాగిస్తుంటున్నాం. అలా కష్టపడి పనిచేస్తేనే మనము ఎంతో క్షేమముగాను ఎంతో సుఖముగాను బ్రతికే అవకాశం ఉంది. మరి అటువంటి కష్టము చేసినప్పుడు చేసినటువంటి ఆ ఫలితము, తద్వారా వచ్చే ఫలితము వ్యవసాయం చేస్తే ధాన్యమే కావచ్చు, వ్యాపారాలు ఉద్యోగాలు చేస్తే తద్వారా వచ్చేటువంటి ధనమే కావచ్చు, ఏదైనా సరే కష్టపడి పనిచేసిన దాన్ని అనుభవించాలంటే అది మన చేతికి రావాలి. మరొకవేళ కష్టపడి పనిచేసినటువంటి కష్టార్జితము చేతికి అందకుండా అది ఆవిరైపోయినట్టుగా ఉంటే మన పరిస్థితి ఏమవుతుంది? అప్పుడు ఎంతో దుఃఖం, ఎంతో బాధ. నేను ఎలా బ్రతకాలి, నా కుటుంబం ఎలా బ్రతకాలి, మా పరిస్థితి ఏంటి అని ఎంతో ఆందోళన చెందుతాం. మరి నీ చేతుల కష్టార్జితము ఎటుపోతుంది? నీవు అనుభవించగలుగుతున్నావా? ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు తప్పకుండా చేసినటువంటి కష్టార్జితాన్ని అనుభవిస్తారని దేవుడు తెలియజేస్తుంటున్నాడు. తన పిల్లలకు, తన కుటుంబానికి ఎటువంటి కొరత లేకుండా క్షేమంగా జీవిస్తారని దేవుడు సెలవిస్తుంటున్నాడు. మరి మీ కుటుంబం ఎలా ఉంది? మీ జీవిత విధానం ఎలా ఉంది? మీ కష్టార్జితం మీ చేతికి వస్తుందా? దాన్ని అనుభవించి సంతోషంగా జీవించగలుగుతున్నారా? ఒకవేళ అలా జీవించకపోతే దుఃఖం, వేదనతో మీ బ్రతుకును కొనసాగిస్తుంటున్నారా? అది ఎందుకు జరుగుతుంది అంటే దేవునికి ప్రథమ స్థానాన్ని ఇవ్వకుండా, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండకుండా, ఆయన కొరకు జీవించకుండా లోకానుసారమైన పనుల మీదనే కష్టపడుతున్నానని చెప్పేసి పనుల మీదనే మన మనస్సు నుంచి ఆ దేవునికి కృతజ్ఞతలు చెల్లించకుండా, ఆయనకు మొక్కకుండా, ఆయన కొరకు జీవించకుండా నువ్వు పని చేస్తే అది ఎంత మాత్రమునో దీవెనకరంగా ఉండదు.
అప్పుడు నీవు వేసిన పంట నీ చేతికి రాకుండా పోతుందని, మరి నీవు తినే ఆహారం ద్వారా తృప్తి ఉండడం లేదని, అలాగే ఎంత కష్టం చేసినా నువ్వు చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి నీ జీవితంలో ఈ విధంగా జరిగినట్లయితే నీకెంతో దుఃఖం, ఎంతో వేదన కదా. మరి ఈరోజే నీవు నీ జీవిత విధానాన్ని మార్చుకో. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కొరకు జీవిస్తూ కష్టపడి